హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అండి? ఈరోజు మన రెసిపీ వచ్చేసి పిల్లలకి ఎంతో హెల్తీగా ఉండే టేస్టీగా ఉండే రెసిపీ అండి. ఇది ఒక్కసారి కనుక మీరు ఇలా చేసి పెట్టారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు హెల్తీ కూడా. ఓకేనండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను అనమాట. నేను మైదా అనేది యూస్ చేయట్లేదు, మొత్తం గోధుమ పిండే యూస్ చేస్తున్నాను అనమాట. మనకి గోధుమ పిండి హెల్తీయే కదండి, అందుకని గోధుమ పిండి యూస్ చేస్తున్నాను. ఓకేనండి, ఇప్పుడు గోధుమ పిండి వేసుకున్నాం కదా, దీనిలోకి షుగర్ వేసుకోవాలన్నమాట. మనము ఏ కప్పుతో గోధుమ పిండి వేసుకున్నామో అదే కప్తో షుగర్ తీసుకోవాలన్నమాట. ఓకేనండి, నేను కొంచెం హెల్తీగానే తీసుకున్నాను. మనకి స్వీట్ అనేది ఎక్కువైపోతుంది అనమాట, అందుకే ఇలా హెల్తీగా తీసుకుంటే మంచిది. మీకు ఎంత స్వీట్ కావాలో అంతగా మీకు కావాలనుకుంటే దీని నిండా అయినా తీసుకోవచ్చు. ఓకేనండి, ఇది పౌడర్ చేసుకొని వస్తానన్నమాట. అలాగే ఒక 2 యాలకులు కూడా వేసుకుందాము, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్స్ పట్టుకొని వస్తాను అనమాట దీన్ని. ఓకే అండి, ఇప్పుడు మిక్స్ పట్టుకొని వచ్చాను కదా, ఇప్పుడు ఇదంతా ఇందులో వేసేసుకుందాం అనమాట. ఓకేనండి, ఇది ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక అరటి పండు తీసుకోవాలండి. అరటి పండు వేసుకోవడంలా చాలా హెల్దీ అండి. అంతేకాదు ఇది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఆ ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మనము చిన్న పీసెస్ చేసుకొని మ్యాష్ చేసుకోవాలి, అంటే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఎక్కడ అనేది పలుకులు అనేది ఉండకూడదు అనమాట, అసలు పూర్తిగా పేస్ట్ అయిపోవాలి ఈ అరటి పండు అనేది. ఇలా వేసుకోవడంలో చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకి ఒక 15 డేస్ వరకు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. అంటే 15 నుంచి 20 డేస్ దాకా మనకి నిల్వ ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. కొంతమంది పిల్లలు అరటి పండు తినరు కదా, సో ఇలా వేసి పెట్టండి, తినేస్తారనమాట. ఓకేనండి, పేస్ట్ పట్టుకొని వచ్చేసాను. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, ఎక్కడ పలుకులు అనేది లేదనమాట. మనకి జ్యూసీగా బాగుంది కదా. ఓకే అండి, ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఇది మొత్తం దీనిలో వేసేసుకోవాలి. ఒక్క అరటిపండు వేసుకోవాలి, ఒక కప్పు కాబట్టి ఒక కప్పు గోధుమ పిండికి ఒక్క అరటిపండు వేసుకున్నాను నేను. ఎక్కువ అవసరం లేదండి, ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. మీరు ఎక్కువ పిండి అయితే ఇంకో 2 వేసుకోవచ్చు అనమాట. ఓకేనండి, పించ్ సాల్ట్ అనమాట, కొంచెం సాల్ట్ అనమాట. ఓకేనండి, ఒకసారి ఇది మొత్తం కలిపేసిన తర్వాత ఒక్క స్పూను నెయ్యి వేసుకుందామండి. మీకు ఇష్టమైతేనే నెయ్యి వేసుకోండి, లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు అనమాట. నేను నెయ్యి వేసుకున్నానండి. ఒక్కసారి ఇది మొత్తం కలిపేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలండి. ఈ పాలు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అంటే ఇది మనకి ఎంత టేస్టీగా ఉంటుందంటే, మనం ఇందులో ఇలాచీ వేసాం, అరటిపండు వేసాం, ఇప్పుడు పాలు పోస్తున్నాం, దీనివల్ల చాలా టేస్ట్ వస్తుంది. అంతేకాదు మీ పిల్లలకి బలం కూడా అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి గోధుమ పిండితో చేసిన ఏ ఐటమ్ అయినా సరే చాలా హెల్తీగా ఉంటుంది.
ఇందులోకి మనము అవన్నీ వేసాం కాబట్టి ఇంకా హెల్తీగా ఉంటుంది. ఓకేనండి, ఇప్పుడు దీన్ని మనం ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసేద్దామండి. దీని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి పక్కన ఒక 10 to 15 minutes మనము ఇది నాననివ్వాలన్నమాట. పక్కన పెట్టేసుకుందామండి. ఓకేనండి, ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఓకేనండి, ఇప్పుడు చూద్దాం ఒకసారి. ఓకేనండి, దీన్ని ఒకసారి కలుపుదామన్నమాట. ఇలా కలుపుకోవాలన్నమాట. ఓకేనండి, ఇప్పుడు మనం ఇది 4 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలన్నమాట. ఒకసారి కలుపుకొని 4 భాగాలుగా కట్ చేసుకుందాము నైఫ్తో. పిల్లలకి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, ఇప్పుడు 4 భాగాలుగా నేను ఇది డివైడ్ చేసుకుంటున్నా, కట్ చేసుకుంటున్నాను కదా, చూసారు కదా. ఓకేనండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక పార్ట్ తీసుకొని మనము చపాతీ ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే చేసుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు ఈ 3 పార్ట్స్ తీసేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని చపాతీ పిండికి మనం చపాతీకి ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే చేసుకోవాలి, కానీ కొంచెం మందంగా చేసుకోవాలన్నమాట దీనికి. ఓకేనండి, కొంచెం పిండి కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే అతుక్కుంటుంది కాబట్టి కొంచెం పిండి అప్లై చేసుకొని మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి, కానీ కొంచెం మందంగా ఉండాలన్నమాట. ఎంత మందంగా ఉండాలో నేను చూపిస్తాను ఒకసారి మీకు. మనం బిస్కెట్స్ కాబట్టి చేస్తుంది, కొంచెం మందంగానే ఉండాలన్నమాట. ఇదిగోండి, ఇంత మందం ఉండాలి. ఓకేనండి, చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి నైఫ్తో ఇది మనం కట్ చేసుకుందామండి. మీకు కాడ పిజ్జా కట్టర్ ఉంటే ఓకే అండి, దాంతో ఇంకా ఈజీగా వస్తుంది. ఈ నైఫ్తో అయితే చాలా కష్టము, నా కాడ పిజ్జా కట్టర్ లేదనమాట, అందుకని నేను నైఫ్ యూస్ చేస్తున్నాను. దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం ఇలాగా మనకి ఏ షేప్ కావాలంటే ఏ షేప్లో కట్ చేసుకోవచ్చు అనమాట. నేను వచ్చేసి డైమండ్ షేప్లో కట్ చేస్తున్నానండి. అంటే నైఫ్తో చాలా కష్టం అండి కట్ చేసుకోవడం. అదే పిజ్జా కట్టర్ అయితే చక్కగా మనము ఇలా కట్ చేస్తుంటే అది రోల్ అవుతూ ఉంటుంది. ఓకేనండి, చూసారు కదా, ఇంత మందాన ఉండాలన్నమాట మనకి బిస్కెట్స్. ఓకేనండి, ఇవి ప్లేట్లోకి తీసేసుకుందాము ఇప్పుడు. ఓకేనండి, ఆయిల్ హీట్ చేసుకుంటున్నా నేను. ఓకేనండి, ఒక్కొక్కటి ఇది ఎక్కువగా హీట్గా ఉన్నప్పుడు ఆయిల్ వేయకూడదండి, తక్కువ హీట్లో ఉన్నప్పుడు వేసుకోవాలన్నమాట. లేదంటే త్వరగా మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని ఎప్పుడైనా ఫ్రై చేసుకోవాలి మనము. హైలో పెట్టామంటే త్వరగా పైన మాడిపోతుంది అనమాట, లోపల అనేది ఫ్రై అవ్వదనమాట. అదే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే బాగా ఫ్రై లోపల బయట బాగా ఫ్రై అయ్యిద్ది అనమాట. ఓకేనండి, ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుంటున్నా. ఇవి మంచి కలర్ వచ్చేసింది కదా మనకి.
ఇలా గోధుమ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట మనము. ఓకేనండి, ఇలాగే మళ్ళీ ఇంకో వాయి కూడా వేసేసేసుకుందాం మనం. వేసేసుకోవాలండి ఇలాగా. ఓకేనండి, ఒకటి తర్వాత మళ్ళీ ఒకటి ఇంకో వాయి వేసేసుకుందాము. ఇలా వేసుకునేటప్పుడు ఒక్కోటి ఒక్కోటిగా వేసుకోవాలి, మొత్తం ఒకేసారి వేయకూడదు, ఎందుకంటే అవి అతుక్కుపోతాయి అన్నమాట. విడివిడిగా వేసామంటే చక్కగా ఇలా అతుక్కోకుండా ఫ్రై అవుతాయి అన్నమాట. ఓకే, రెడీ అయిపోయినాయండి. ఇలా మీ పిల్లలకి చేసి పెట్టండి. చక్కగా హాస్టల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి చేస్తారంటే చక్కగా హాస్టల్కి తీసుకువెళ్ళి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా తింటారనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా అండి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మంచి వీడియోతో మీ ముందుకు వస్తే అంతవరకు సెలవు.